శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో గుజ్జల చిన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు మేకల సుదర్శన గారు, ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. కె నిస్సార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్లింగం దిన్న గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గుచ్చల చిన్నప్ప గారు కుందనకోట గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జిల్లా వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదమూడు సిద్ధంగా ఉండాలా?
పెరగన్నం తీసుకురాయా ఒక బాక్సులో. పెరగన్నం తీసుకురా ఒక బ్లా బాక్స్లో. సర్లే రాలే.
తెలుసులే తెలుసులే తెలుసులే.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుచ్చల చిన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన గారు లింగం లింగం దిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఎడమవైపు అనంతపురం జిల్లా, కుడివైపు నంద్యాల జిల్లా. పన్నెండో జిల్లా వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
తమ్ముడు. పారి పారి పారి, ఇక్కడ నిలవలాగారు మీరు మాటలు మాటలని నేను అడ్డొస్తాను. అవసరమా? పాడవారి పార్రా, అడ్డమవుతారు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ వారి జత బయలుదేరి రావాలా? ఆహాహా.
నువ్వు తిప్పినప్పుడు ఆడ ఆడలు ఆడలు కూడా కవర్ చేయాలి లాస్ట్లో. బాగా జిల్లా ఆడను, ఎందుకంటే ఆడలు కూడా వచ్చారంట. నీ టీవీ ఆడలు కూడా వచ్చారు. అయిపోయి తీసే కాదు.
నేను ఎలాగనే కదరా చెప్పింది, పక్క పోరా అబ్బి అని.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుచ్చల చిన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Why Nageswararao Yadav గారు, డిసిఎంఏ చైర్మన్, రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం కర్నూలు వారు నలభై వేల రూపాయలు విరాళం అందజేశారు. వారి తరపున వారి సోదరుడు లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ యాదవ్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. గౌరవనీయులు తొండపాడు గ్రామ పెద్దలైనటువంటి బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరుడు బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారుల ఆహ్వానం మేరకు వారి ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన తొండపాడు గ్రామంలో నిర్వహించే రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసి నలభై వేల రూపాయలు విరాళంగా అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుచ్చల చిన్నప్ప గారు కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా ఎడమ వైపు, కుడివైపు మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జత వారు వచ్చి గాడి కట్టాల. కె నిస్సార్ గారు ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఆహాహా. ఆహాహా. కేక. జనాలు కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. బార్డర్ లైన్ జాగ్రత్త. ఐదు నిమిషాల సమయం.
తమ్ముడు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలా? సమయం నాలుగు నిమిషాలు.
తమ్ముడు రే గొడుగురా రే.
గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంపీపీ ఊజర్ల వెంకటరాముడు గారు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఊజర్ల వెంకటరాముడు గారు మాజీ ఎంపీపీ రానన్న దయచేసి కోర్టులోకి రావాలా? పన్నెండో జత వారు బయలుదేరి రావాలా? పదమూడో జత వారు సిద్ధంగా ఉండాలా? మూడు నిమిషాల సమయం.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చెల్లప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం దిన్నెవారి జత పోటీలో ఉన్నాయి.
బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారి సన్నిహితుడు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వెంకట్రాముడు గారు కె ఓపిచర్ల వారు ఎక్కడున్నా కూడా చిన్రెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు కోర్టులోకి వచ్చినారు రెడీగా. Okay right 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 right.
రెండు నిమిషాల సమయం, సమయం రెండు నిమిషాలు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. విరాళ రూపంలో భాగస్వాములైనటువంటి దాతలు ఎవరన్నా వచ్చింటే కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి డ్రా చేసుకున్నారు.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గుజ్జల చిన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. మేకల సుదర్శన్ గారు, ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 బుల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఆడ